అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బాదా వాలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం. తఫ్సీర్ ఖురాన్ మనం వింటున్నాం. అందులో సూరే ఫాతిహా యొక్క తఫ్సీర్, సూరే ఫాతిహాలో ఆయత్ నంబర్ ఆరు యొక్క తఫ్సీర్ వింటున్నాము. ఇందులో మనము ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం గురించి వింటూ వచ్చాము. ఈరోజు మనం వినబోయేది ముస్తఖీం గురించి. ఇహ్దినా అయిపోయింది, అస్సిరాత్ గురించి విన్నాము. ఇహ్దినా అంటే ఏమిటి, అస్సిరాత్ అంటే ఏమిటి, అల్ ముస్తఖీం. ముస్తఖీం గురించి గతంలో కూడా కొంత విన్నాము. ఈరోజు మనము చివరి భాగం వింటున్నాం ముస్తఖీం గురించి. ముస్తఖీం అంటే అతి తిన్నటి మార్గము, మరొకటి సుస్థిరమైనటువంటి స్థిరమైనటువంటిది మార్గము అని చెప్పి అర్థాలు వస్తాయి. ఖురాన్లో ఇంకా వేరే చోట్ల కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇస్తఖామా, వస్తఖీము, ముస్తఖీం అనే పదాలు వాడారు. అవి ఏ ఏ సందర్భాల్లో వాడారు, ఎలా వాడారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ విషయాన్ని మనం ఈరోజు పరిశీలిద్దాం. ఎందుకంటే మనం అల్లాహ్ ముందు నిలబడి అడుగుతున్నాము, అల్లాహ్ నాకు తిన్నటి మార్గము ఇవ్వని, ఏ విధమైనటువంటి వక్రత లేనటువంటి మార్గము. ఆ తిన్నటి మార్గం అంటే ఏమిటి, వక్రత అంటే ఏమిటి, ఆ రెండింటి గురించి ముస్తఖీంలో కూడా కొన్ని విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియపరుస్తున్నారు. మొదట మనం వింటాము సూర్య తౌబా యొక్క ఆయతు, ఆయత్ నంబర్ ఏడు. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, మక్కా యొక్క ముష్రిక్లు ఉమ్రాహ్ కోసము రావణం నుండి ఆపివేశారు. దాన్ని మనము సులా హుదేబియా అని చెప్పి విన్నాము గతంలో. ఈ సులా హుదేబియాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉమ్రాకు రాకుండా ఆపేశారు. అందులో కొన్ని విషయాల పట్ల ఒప్పందం అయ్యింది, సులా అయింది. కానీ ఆ ఒప్పందాన్ని మక్కా ముష్రిక్లు పాటించలేదు. మధ్యన దాన్ని, ఆ ఒప్పందాన్ని పాడు చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వైపు నుండి ఒప్పందము చాలా ఖచ్చితంగా పాటించుకుంటూ వచ్చారు. కానీ మక్కా ముష్రిక్లు దాన్ని, ఒప్పందాన్ని వాగ్దాన భంగం చేశారు, ఒప్పందాన్ని భంగం పరిచారు.
అల్లాహ్ సుబ్హానహు తాలా ఆ సందర్భంలో వారు మరలా వచ్చి అలా కాదు, మేము ఆ ఒప్పందాన్ని మరలా పాటిస్తామని చెప్పి వచ్చి అడుగుతూ ఉంటే అల్లాహ్ స్పందించి సమాధానమిచ్చాడు. ఏమని సమాధానం ఇచ్చాడు చూడండి. తొమ్మిదో సూర ఆయత్ నంబర్ ఏడు. كيف يكون للمشركين عهد عند الله وعند رسوله إلا الذين عاهدتم عند المسجد الحرام فما استقاموا لكم فاستقيموا لهم إن الله يحب المتقين. ఇక ముష్రికులతో ఏం ఒప్పందం ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు? అల్లాహ్ మరియు ప్రవక్తతో వారు ఒప్పందాలు చేస్తారు, ఒప్పందాల్ని భంగపరుస్తూ ఉంటారు, వాగ్దానాలు చేస్తూ ఉంటారు ముష్రికులు, ఆ వాగ్దానాల్ని భంగపరుస్తూ ఉంటారు. ఎందుకంటే వారు నమ్మే దైవాలే అటువంటి దైవాలు, అసత్యపు దైవాలు. మరి చూడబోతే మీరేమో నిజమైనటువంటి దైవాన్ని, సృష్టికర్తను నమ్ముతున్నారు. మీ మధ్య వారి మధ్య భూమి ఆకాశాల వ్యత్యాసం ఉంది. మీరు ఒప్పందాన్ని భంగపరచడంలో అల్లాహ్తో భయపడుతూ ఉంటారు, కానీ వారు అలా భయపడరే. కాబట్టి అటువంటి వారితో ఇంకేం ఒప్పందాలు లేవు. వారు వచ్చి మళ్ళా మేము ఒప్పందం చేస్తాం, దాన్ని పాటిస్తామంటే ఇంకా అనవసరం వారి యొక్క ఒప్పందాలు. ఆ ఆ ఒప్పందమే ఇల్లల్లదీన ఆహత్తుం ఇందల్ మస్జిదిల్ హరాం, గతంలో వారు చేశారే ఒప్పందము మస్జిద్ హరాంలో, ఆ ఒప్పందం తప్ప. మస్జిద్ హరాంకి వెళ్ళేటప్పుడు అక్కడ వారు ఒప్పందం చేశారు, ఆ ఒప్పందమే ఇక మిగిలి ఉంది. ఇంకా వారితో ఎటువంటి ఒప్పందాలు కూడా అనవసరం ఇంకా అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనేశారు. ఫస్తకీము లహుం వస్త ఫస్ ఫమస్తకాము లహుం ఫస్తకీము లహుం, వారు ఒకవేళ ఒప్పందాన్ని భంగపరచకుండా ఖచ్చితంగా పాటిస్తున్నట్టయితే అప్పుడు మీరు కూడా ఖచ్చితంగా పాటించాలి. ఇన్నల్లాహ్ యుహిబ్బుల్ ముత్తకీన్, ఎందుకంటే అల్లాహ్ భయభక్తి గల వారితో ప్రేమిస్తాడు, భయభక్తి గల వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. చూసారా, ముష్రికులు ఒప్పందాన్ని ఖచ్చితంగా పాటించేటప్పుడు ఒక విశ్వాసులకు కూడా బాధ్యత ఉంది, ఆ ఒప్పందాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఏ మాత్రము ఒప్పందాన్ని విశ్వాసుల వైపు నుండి ముందు భంగపరిచే విషయం కనిపించకూడదు. మన జీవితంలో ఎవరితోనైనా ఒప్పందం చేస్ చేసుకుంటే భంగపరిచే విషయంలో ముందు మేముండకూడదు. ఒకవేళ ముష్రికులు దాన్ని భంగపరిస్తే అప్పుడు మీరు కూడా దాన్ని భంగపరచవచ్చు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. ఎందుకంటే భయభక్తి గల వారితో అల్లాహ్ ప్రేమిస్తాడు. మీరు అల్లాహతో భయపడుతూ ఉండండి, ఈ విషయంలో అన్యాయంగా ఎవరితో కూడా ప్రవర్తించకండి అని అల్లాహ్ అంటున్నాడు. మనం అదే మార్గం అల్లాహ్ ముందు నిలబడి అడుగుతున్నాం, ఇహ్దిన సిరాతల్ ముస్తకీం, అల్లాహ్ మాకు తిన్నటి మార్గం చూపించు, సుస్థిరమైనటువంటి మార్గము, నీ ముందు నీతో చేసినటువంటి మాట ప్రకారము మేము దాసుల యొక్క హక్కులు కూడా చెల్లించే భాగ్యము, స్థిరమైన మార్గం మాకు చూపించు అని అల్లాహతో అడుగుతున్నాం.
అలాగే సూర్య యూనుస్లో కూడా ఒక ఆయత్ వస్తుంది. సూర్య యూనుస్ సూర నంబర్ పది ఆయత్ నంబర్ ఎనభై తొమ్మిది. ఇందులో హజరత్ మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం ఇద్దరు అల్లా సుబ్హానహు వతఆలాతో దువా చేస్తారు. ఏమని దువా చేస్తారు? అల్లా, ఫిరౌన్కి నువ్వు అంత గొప్ప రాజ్యం ఇచ్చావు, చాలా ధనం ఇచ్చావు, చాలా పదవులు ఇచ్చాడు, చాలా భాగ్యం ఇచ్చావు, సౌభాగ్యం ఇచ్చావు. అవన్నీ కూడా వాడు అక్రమ రీతిలో ఉపయోగిస్తున్నాడు. ప్రజలపై దౌర్జన్యం చేయటంలో, అన్యాయం చేయటంలో దానిని గురించే ఉపయోగిస్తున్నాడు. కానీ న్యాయము, ధర్మము మంచిలో వినియోగించట్లేదల్లా వాడు. కాబట్టి వాడిని సర్వనాశనం చేసేయి, ఇక జలప్రలయంలో వాడికి సమాధి చేసేయి, అంటే సముద్రంలో వాడికి ముంచే, ఇంకా ఇక విశ్వాస భాగ్యం కూడా వాడికి ప్రసాదించవద్దు అని చెప్పి హజరత్ మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం అల్లాతో దువా చేశారు. అప్పుడు అల్లా సమాధానం ఇస్తూ ఏమంటున్నారు చూడండి. ఖాల ఖద్ ఉజీబత్ ఖాల ఖద్ ఉజీబత్ దావతుకుమా, మీ ఇద్దరి దువా నేను స్వీకరించాను అని అల్లా అంటున్నాడు. ఎందుకు? తొమ్మిది సార్లు వారు అల్లాహ్ యొక్క సూచనలు చూశారు, చూసి కూడా అల్లాహ్ను తిరస్కరిస్తూ వచ్చారు. ప్రతిసారి కూడా వాగ్దానం చేసేవారు, వాగ్దానాన్ని భంగపరిచేవారు. మూసా అలైహిస్సలాంతో వాగ్దానం చేసేవారు, మేము మేము స్వీకరిస్తాం, అల్లా నమ్ముకుంటాము, ఈ శిక్షణ ఆపమను, ఆపేసేవారు. మరలా మామూలే వాగ్దానం భంగపరిచేవారు. అల్లా సుబ్హాను తాలాతో దువా చేశారు మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం. అల్లా అన్నాడు, సరే సరే నేను స్వీకరించాను, ఇక వారి పని అయిపోయింది. ఖాల ఖద్ ఉజీబత్ దావతుకుమా ఫస్తఖీమా వలా తత్ వలా తత్తబిఆన్ని సబీలల్లదీన లా యఅలమూన్. ఇక మీరు స్థిరత్వాన్ని పాటించండి. ఉజీ ఉజీబత్ దావతుకుమా, మీ ఇద్దరి దువా నేను స్వీకరించాను. ఫస్తకీమ వలా తత్తబిఆన్, ఇక మీరు స్థిరత్వాన్ని పాటించండి. దేంట్లో స్థిరత్వం? లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. అల్లా ఇచ్చినటువంటి ఆజ్ఞ, అల్లాతో చేసినటువంటి వా వాగ్దానం ప్రకారం మీరు స్థిరత్వాన్ని పాటించండి. పాటిస్తే ఏమవుతుంది? వాడు మీపై దౌర్జన్యం చేస్తాడు. అప్పుడు మీరు వాడిని ఎంత మాత్రం అనుసరించకండి. వలా తత్తబి ఆన్, వారి మీరిద్దరూ కూడా ఫిరౌను మరియు ఫిరౌన్ యొక్క జాతి ప్రజలు, ఫిరౌన్ యొక్క ఆదేశాలు, మాటలను ఎంత మాత్రం మీరు అనుసరించకండి. మీరు తౌహీద్ పైనే స్థిరంగా ఉండండి, ఏక ఏకాగ్రతతో అల్లాహ్ను ఆరాధిస్తూనే ఉండండి.
వలా తత్తబిఆన్ని సబీలల్లదీన లా యఅలమూన్, ఎవరికైతే జ్ఞానము లేదో ఆ మార్గాన్ని మీరు అనుసరించకండి. జ్ఞానము లేనటువంటి ఆ మార్గం అంటే లా ఇలాహ ఇల్లల్లాహ్ అని విడిచిపెట్టేవారు. అల్లాహ్ వద్ద నుండి జ్ఞానం అనేది వస్తుంది. అజ్ఞానం అంటే ఏంటి? అల్లాహ్ వద్ద నుండి రాకుండా స్వయంగా ఆలోచించే ఆ జ్ఞానాన్ని అజ్ఞానం అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు తాలా. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తాలాయే తౌహీద్ యొక్క సందేశాన్ని ఆకాశం నుండి భూలోకానికి ప్రవక్తల వద్దకు పంపించాడు. దానినే జ్ఞానం అంటారు. అజ్ఞానం అంటే ఏమిటి? షిరిక్, బహుదైవారాధన, ఇదంతా కూడా అజ్ఞానము. ఆ అజ్ఞానం యొక్క బాట మార్గాన్ని మీరు అనుసరించకండి అని అల్లాహ్ మూసా మరియు హారూన్లతో అనేశాడు. ఇక మూడో ఆయత్ మనం వింటాం. సూర్య ఫుస్సిలత్ సూరా నంబర్ నలభై ఒకటి ఆయత్ నంబర్ ఆరు. అందులో అల్లాహ్ సుబ్హానహు వతాలా ఏమంటున్నారు ఇందులో? సూర్య ఫుస్సిలత్ సూరా నంబర్ నలభై ఒకటి ఆయత్ నంబర్ ఆరు. కుల్ ఇన్నమా అనా బషరుం మిస్లుకుం యూహా ఇలై అన్నమా ఇలాహుకుం ఇలాహున్ వాహిదున్ ఫస్తకీము ఇలైహి వస్తగ్ఫిరు వవైలుల్ లిల్ ముష్రికీన్. ఇందులో ఏమంటున్నారు? కుల్ ఇన్నమా అనా బషరుం మిస్లుకుం, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు చెప్పేయండి, నేను కూడా మీ వంటి ఒక మానవుణ్ణి. యూహా ఇలై, నా వద్దకు అల్లాహ్ సుబ్హానహు వతాలా వైపు నుండి వహీ వస్తుంది, దైవ సందేశం వస్తుంది. ఆ సందేశంలో ఏమొస్తుంది? అన్నమా ఇలాహుకుం ఇలాహున్ వాహిద్, మీకు మరియు నాకు పూజ్యుడు అద్వితీయుడైనటువంటి ఏకైకుడైనటువంటి అల్లాహ్ మాత్రమే అనే సందేశం నా వద్దకు ఆకాశం నుండి వస్తుంది. అంటే నేను కూడా మీ వంటి మానవుడినే, కాకపోతే నా వద్దకు వహీ వస్తుంది, మీ దగ్గరకు వహీ రావటం లేదు. అల్లాహ్ వద్ద నుండి సందేశం వస్తుంది. కాబట్టి ఫస్తకీము ఇలైహి వస్తగ్ఫిరూహు, ఆ వాహిదనే ఏకత్వంపై మీరు స్థిరముగా ఉండండి. అందుకే స్థిరత్వాన్ని అల్లాతో అడుగుతున్నాను, అల్లా స్థిరమైనటువంటి మార్గం మాకు ప్రసాదించు, మాకు స్థిరత్వాన్ని ప్రసాదించు అని, ఇహ్దిన సిరాతల్ ముస్తకీమ్ అని. మీరు ఆ వాహిద్ ఏకాగ్రతపై, ఏకాగ్రతతో ఏకత్వంపై స్థిరముగా ఉండండి. ఫస్తకీము ఇలైహి వస్తగ్ఫిరూహు, మరియు ఆయనతోనే నిత్యము క్షమాపణ వేడుకుంటూ ఉండండి. వవైలుల్ లిల్ ముష్రికీన్, బహుదైవారాధన చేసే వారికి అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క శాపం వెంటాడుతూనే ఉంటుంది. వారికి ప్రపంచంలో కూడా అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క శాపం వెంటాడుతూ ఉంటుంది. మరణానంతర జీవితం కూడా వారికి అల్లాహ్ యొక్క శాపం వెంటాడుతూనే ఉంటుంది. అల్లాహ్ యొక్క కారుణ్యం వారు ప్రపంచంలో పొందలేరు, పరములో కూడా పొందలేరు. ఎవరు? ముష్రికులు, బహుదైవారాధకులు, అనేకమైన దైవాల్ని ఆరాధించేవారు, సృష్టికర్త అయినటువంటి దైవము అల్లాహను విడిచిపెట్టి అని అల్లాహ్ సుబ్హానహు తాలా ఇక్కడ సందేశం ఇస్తున్నారు. అందుకే మనము ఏకాగ్రతతో ఏకత్వంపైనే స్థిరముగా ఉండాలి. అదే అల్లాహ్తో మేము అడుగుతూ ఉన్నాము నిత్యం.
ఇక సూర్య హూద్ యొక్క ఆయతు ఆయత్ నంబర్ నూట పన్నెండు. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు? ఫస్తకీము కమా ఉమిర్త వమన్ తాబ మఅక. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు నేను ఏదైతే ఆజ్ఞ ఇచ్చానో ఆజ్ఞపై మీరు స్థిరముగా ఉండండి. ఏ ఆజ్ఞ ఇచ్చారు? కుల్ ఇన్న సొలాతి వనుస్కి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ లా షరీక లహు బిదాలిక ఉమిర్తు వ అనా అవ్వలుల్ ముస్లిమీన్. ఏం ఆజ్ఞించాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? నా యొక్క నమాజులు, రోజా, నా కుర్బానీలు, త్యాగాలు, సమస్త ఆరాధనలు, సమస్త త్యాగాలు, జీవనము, మరణము కేవలం అల్లాకే పరిమితము. ఆయనకి ఎవరు కూడా భాగస్వాములు లేరు. ఇదే నాకు ఆజ్ఞ ఇవ్వబడింది, ఇదే నాకు ఆజ్ఞ ఇవ్వబడింది. లా షరీక లహు బిజాలిక ఉమిర్తు, ఇదే ఆజ్ఞ. అల్లాహ్కు ఎవరు కూడా భాగస్వాములు లేరు. అన్ని విధాల ఆరాధనలు, త్యాగాలు, జీవనం, మరణము ఆయనకే పరిమితము. ఇదే ఆజ్ఞ నాకు ఇవ్వబడింది. దీనిపై, ఈ ఆజ్ఞపై మీరు స్థిరంగా ఉండండి. అలాగే మీతో పాటు ఎవరైతే తౌబా చేసుకొని ఇస్లాం ధర్మంలో వచ్చారో వారు కూడా స్థిరంగా ఉండాలి. ఆ తర్వాత అల్లాహ్ ఏమంటున్నారు? వలా వలా తత్గౌ వలా తత్గౌ ఇన్నహు బిమా తఅమలూన బసీర్. తగౌ అంటే అతిక్రమణ. మీరు అతిక్రమించకండి. అతిక్రమణ అంటే ఏంటి? తిన్నటి రుజుమార్గమైనటువంటి సన్మార్గము సిరాతల్ ముస్తకీంని దాటి వెళ్ళిపోవటం, హద్దు దాటిపోవటం, హద్దులను మించటం, హద్దు మీరి వెళ్ళిపోవటం, అలా చేయకండి. వలా తత్గౌ ఇన్నహు హువ ఇన్నహు బిమా తఅమలూన బసీర్. నిస్సందేహముగా అతడు మీరు చేస్తున్నటువంటి కర్మలన్నీ కూడా చూస్తున్నాడు, మీ కార్యాలన్నీ కూడా ఆయన చూస్తున్నాడు అనే విషయం మర్చిపోకండి. తర్వాత సూర్య అషూరా నలభై రెండవ సూరా ఇది, ఆయత్ నంబర్ పదిహేను మనం వింటున్నాం. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు? ఫలిదాలిక ఫదుఉ వలా తత్త వలా ఫద్ ఫలిజాలిక ఫదు. ఇదే విధముగా మీరు అల్లాహ్ వైపు ప్రజల్ని పిలుస్తూ ఉండండి. ఏ విధముగా ఏ విధముగానైతే ఇప్పటి వరకు పిలుచుకుంటూ వచ్చారో అల్లాహ్ వైపు మీరు పిలుస్తూ ఉండండి, ఏకత్వం వైపు పిలుస్తూ ఉండండి, ఏకాగ్రతతో అల్లాహ్ను ఆరాధించి ఆ మార్గం వైపు పిలుస్తూ ఉండండి, సిరాతల్ ముస్తకీం వైపు పిలుస్తూ ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. ఫదు ఊహు ఫలి ఫలిజాలిక ఫదుఊ వస్తకిం కమా ఉమిర్త. మీకు ఎలాగైతే నేను ఏ ఆజ్ఞ ఇచ్చానో ఆజ్ఞపై మీరు స్థిరముగా ఉండండి. ఇప్పుడే మనం ఆయత్లో విన్నాము. వలా తత్తబి అహ్వాహుం, వారి మనోవాంఛల్ని మీరు అనుసరించకండి. ఇక్కడ ఎవరి గురించి అల్లాహ్ చెప్తున్నాడు? ముష్రికులు. ఈ సూరాలు మక్కాలో దిగింది. మక్కాలో ఉన్నటువంటి ముష్రికుల మనోవాంఛల్ని మీరు అనుసరించకండి ఓ ప్రవక్త, వారి మాటల్ని వినకండి. వకుల్ ఆమంతు బిమా అన్జలల్లాహు మిన్ కితాబ్.
చెప్పండి వారితో, మా వద్ద దిగుతున్నటువంటి అవతరిస్తున్నటువంటి గ్రంథాన్ని మేము విశ్వసిస్తున్నాము. ఓ ఉమిర్తు లిఆదిల బైనకుం, అల్లా మాకిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? మీ మధ్య న్యాయం చేయమన్నాడు, ధర్మం చేయమన్నాడు. చూసారా, మీరు ముష్రికులు అయినప్పటికీ మీ మధ్య కూడా అల్లా సుబ్హానహు వతఆలా న్యాయంగా తీర్పు చేయమన్నాడు, ధర్మంగా చే తీర్పు చేయమన్నాడు. ధర్మాన్ని న్యాయాన్ని ఇక్కడ ముష్రికులు కదా వారు, వారు బహుదైవారాధకులు కదా అని ధర్మాన్ని న్యాయాన్ని హద్దు మీరకండి. ధర్మాన్ని వారి వారి గురించైనా వారి మధ్య కూడా ధర్మాన్ని మీరు ధర్మంగా న్యాయంగా తీర్పు చేస్తూ ఉండండి అని అల్లా సుబ్హానహు వతఆలా నాకు ఆజ్ఞించాడన్నారు. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గొప్ప ధర్మం చేసే, తీర్పు చేసే న్యాయాధిపతిగా మదీనాలో ఎన్నుకోబడ్డారు. మదీనాలో వచ్చినటువంటి ప్రతి సమస్యకు ఆయన వద్దే ప్రజలు వచ్చేవారు, న్యాయం కోసం, ధర్మం కోసం చాలా ఖచ్చితంగా ఆయన తీర్పు చేసేవారు. అల్లా సుబ్హానహు వతఆలా మక్కాలోనే ఆయనకి చెప్పేశాడు, ఈ ముష్రికుల విషయంలో కూడా ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు అన్యాయంగా ప్రవర్తించకండి, న్యాయమే చెయ్యండి అని అల్లా అన్నాడు. అల్లాహు రబ్బునా వ రబ్బుకుం వలనా అమాలునా వలకుం అమాలుకుం. ఎందుకంటే అల్లాహే మాకు ప్రభు, మరి మీకు కూడా ప్రభు. చూసారా, విశ్వాసులు ఎలా నమ్ముతారు? ముష్రికులకు కూడా ప్రభు ఎవరు? అల్లాహే. అసలు మాకు మీకు కూడా అల్లాహే ప్రభువు. కాబట్టి మీ మధ్య మా మధ్య ధర్మంగా న్యాయంగా తీర్పు చేయటం అది మా కర్తవ్యము అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. వలనా అమాలునా వలకుం అమాలుకుం, మా కర్మల గురించి మేము సమాధానం ఇచ్చుకోవాలి తీర్పు దినం నాడు, మీ కర్మల గురించి మీరు సమాధానం ఇచ్చుకోవాలి. మీ గురించి మేము అక్కడ సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మా గురించి మీరు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉండవు. లా హుజ్జత బైననా వ బైనకుం అల్లాహు యజ్మఉ బైననా. ఇక మీ మధ్య మా మధ్య విటంట వాదన వద్దు. ఎందుకంటే విటంట వాదన చేసుకుంటే ఏం ప్రయోజనం కూడా ఇక్కడ లేదు. అల్లా ఒక రోజు తీర్పు దినం నాడు మా అందరికి కూడా సమావేశపరుస్తాడు. అక్కడ అల్లా సుబ్హానహు వతఆలా తీర్పు చేస్తాడు. ఈ ప్రాపంచిక తీర్పులు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్కడ ఖచ్చితమైన తీర్పు జరుగుతుంది. వ ఇలైహిల్ మసీర్, ఒకరోజు మేమంతా తిరిగి ఆయన వద్దకే వెళ్ళాలి. ఇందులో కూడా అల్లా సుబ్హానహు వతఆలా స్థిరత్వాన్ని, ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆజ్ఞపై స్థిరంగా ఉండండి అంటున్నాడు. అందుకే మేము అల్లా ముందు నిలబడి అల్లా మాకు సుస్థిరమైనటువంటి మార్గాన్ని ప్రసాదించు, స్థిరత్వాన్ని ప్రసాదించు అని ఇహ్దిన సిరాతల్ ముస్తకీం అని అంటున్నాము. అలాగే సూర్య ఇస్రా పదిహేడో సూరాలో ఆయత్ నంబర్ ఇరవై ఐదు ఇప్పుడు ముప్పై ఐదులో వింటున్నాము. ముప్పై ఐదులో అల్లా సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు? వఔఫుల్ కైల ఇదా కిల్తుం వజిను బిల్ కిస్తాసిల్ ముస్తకీం జాలిక ఖైరు వఅహ్సను తావీలా.
మీరు తూకం కొలిసి ఇచ్చేటప్పుడు ఖచ్చితముగా కొలిసి ఇవ్వండి, మరియు తూకం చేసేటప్పుడు కూడా ఖచ్చితముగా తూకం వేయండి. ఇక్కడ ఖచ్చితముగా అనే దానికి అల్లాహ్ సుబ్హానహు తాలా అల్ ముస్తకీం అంటున్నాడు. ముస్తకీం అంటే చాలా ఖచ్చితమైనటువంటిది, ఏమాత్రం అన్యాయం లేనటువంటిది. కొలతలో కొలిచినప్పుడు తూకములో కూడా మీరు ఖచ్చితముగా తూకం చేయండి, ఖచ్చితముగా కొలవండి, ప్రజలకు అన్యాయం చేయకండి. జాలిక ఖైరు వాసను తావీలా, ఇది మీ కొరకు పర్యావాసనముగా చాలా మంచిది, చాలా పర్యావసనం, మంచి పర్యావసనము, మంచి పరిణామం మీరు చూస్తారు ఇలా చేస్తే అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. అందుకే మనం అల్లా ముందు నిలబడి ఉంటున్నాం, అల్లా మాకు అటువంటి ఖచ్చితముగా ప్రవర్తించే, న్యాయముగా ప్రవర్తించే మార్గము చూపించల్లా అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ముందు మేము నిలబడి అడుగుతున్నాము. మరి అలాగే సూర్య అల్ అహ్కాఫ్ సూరా నంబర్ నలభై ఆరు ఆయత్ నంబర్ ముప్పై మనం వింటున్నాం. ఇందులో ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? ఖాలు యా ఖౌమనా ఇన్నా సమిఅనా కితాబన్ ఉన్జిల మిన్ బాది మూసా ముసద్దికన్ లిమా బైన యదైహి యహది ఇలల్ హక్కి వ ఇలా తరీకి ముస్తకీం. జిన్నాతుల సమూహము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఖురాన్ విన్నారు. వినిన తర్వాత వారు విశ్వసించారు. విశ్వసించి తమ జాతి ప్రజలకు వెళ్ళి సందేశం ఇస్తున్నారు. ఏం సందేశం ఇస్తున్నారు? సిరాతుల్ ముస్తకీం తీసుకొచ్చారు ఒక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కావున ఓ జాతి ప్రజలారా, ఆ సిరాతుల్ ముస్తకీం, ఆ తిన్నటి మార్గం మీరు కూడా అనుసరించండి. దాన్ని ఇక్కడ సిరాత్ దగ్గర తరీక్ అనే పదం వాడారు. తరీక్ అన్న మార్గమే, సిరాత్ అన్న కూడా మార్గమే. కాబట్టి సుస్థిరమైనటువంటి అతి తిన్నటి మార్గము చూపిస్తుంది ఆ ఖురాను. ఆ ఖురాన్ని తీసుకొచ్చినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చేసారు, ఆయన్ని మీరు అనుసరించండి అని చెప్పి ఇక్కడ జిన్నాతులు జిన్నాతులతో ఆ ఏ సమూహం అయితే విశ్వసించారో విశ్వసించిన వారు వెళ్ళి తమ సమూహం తమ జా తమ జాతి ప్రజలకు సందేశం ఇచ్చారు. ఇది ఆ తర్వాత సూర్య ఫుస్సిలత్ సూరా నంబర్ నలభై ఒకటి, అందులో ఆయత్ నంబర్ ముప్పై ఇప్పుడు మనం వింటున్నాం. అందులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, ఇన్నల్లదీన ఖాలు రబ్బునల్లాహు సుమ్మస్తఖాము తతనజ్జలు అలైహిముల్ మలాయిక అల్లా తఖాఫు వలా తహజను వఅబ్షిరు బిల్ జన్నతి అల్లతీ కుంతుం తుఅదూన్. ఎవరైతే నా ప్రభు అల్లా అని చెప్పి నమ్ముకున్నారో, ఎవరైతే నా ప్రభు అల్లా అని చెప్పి నమ్ముకున్నారు, ఇన్నల్లదీన ఖాలు రబ్బునల్లాహ్ సుమ్మస్తఖాము, దానిపై స్థిరపడిపోయారో, తతనజ్జలు అలైహిముల్ మలాయిక, వారి సహాయము కొరకు అల్లా సుబ్హాను తఆలా దైవదూతలను దింప దింపుతాడు. ఆ దైవదూతలు ఏమంటారు? అల్లా తఖాఫు వలా తహజను, మీరు భయపడకండి, బెంగ పెట్టుకోకండి. ఈ రెండే మనిషిని చంపేస్తూ ఉంటాయి. భయము బెంగం అనేది బెంగ అనేది మనిషిని కాల్చేస్తూ ఉంటాయి. ఎలాగైతే అగ్ని మనిషిని కాల్చేస్తుందో, భయము బెంగ అనేది మనసుని కాల్చేస్తూ ఉంటుంది.
చితి ఏం చేస్తుంది? శరీరాన్ని కాల్చేస్తుంది. చింత ఏం చేస్తుంది? మనసుని కాల్చేస్తుంది, ఆత్మని కాల్చేస్తుంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఏమంటున్నారు? ఆ దైవదూతలు వచ్చి ధైర్యం ఇస్తారు. ఏం ధైర్యం ఇస్తారు? అల్లా తకాఫు వలా తహజను, మీరు భయపడకండి, బెంగ పెట్టుకోకండి. ఎవరిని ఎవరికై ఎవరైతే మేము అల్లాను నమ్ముకున్నాము అని స్థిరముగా ఉన్నారు, చాలా కష్టాలు వస్తున్నాయి, చాలా బాధలు వస్తున్నాయి, చాలా వ్యాధులు వస్తున్నాయి, చాలా కష్ట ఇబ్బందులు వస్తున్నాయి, ఎవరు ఎన్నో ఎన్నో మాట్లాడుతున్నారు, కొడుతున్నారు, హింసిస్తున్నారు, అనేక బాధలు పెడుతున్నారు. మీరు స్థిరముగా ఉండండి ఆ అల్లాహ్ను నమ్ముకున్న తర్వాత అప్పుడు దైవదూతలు మీకు శుభవార్తిస్తారు. భయపడకండి, బెంగ పెట్టుకోకండి. ఎందుకు భయపడకండి, బెంగ పెట్టుకోకండి? వలా తహజను వాంతుముల్ ఆవల వలా తఖా తహజను వాబ్షిరు బిల్ జన్నతిల్లతి కుంతుం తువదూన్. మీతో చేసినటువంటి వాగ్దానం ప్రకారము స్వర్గపు శుభవార్త వినండి అంటారు ఆ దైవదూతలు. ఇన్నల్లదీన ఖాలు రబ్బునల్లాహ్ సుమ్మస్తకాము తతనజ్జల్ అలైహిముల్ మలాయిక అల్లా తకాఫు వలా తహజను వాబ్షిరు బిల్ జన్నతిల్లతి కుంతుం తువదూన్. ఆ జన్నత్ యొక్క శుభవార్త మీకు ఇస్తున్నాము, ఏ జన్నత్ గురించి అయితే మీకు అల్లా వాగ్దానం చేశాడు అని చెప్పి వారు శుభవార్త ఇస్తారు. దీని గురించి మనము ఒక హదీస్ కూడా విందాము. ఆ హదీసు తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, హదీస్ నంబర్ రెండు వేల నాలుగు వందల పది. ఈ హదీస్ని సుఫియాన్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖిస్తున్నారు. ఇందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారు? సుఫియాన్ బిన్ అబ్దుల్లా అస్సఖఫీ రదియల్లాహు అన్హు ఏం ప్రశ్నిస్తున్నారు? యా రసూలల్లాహి అద్దసని బి అమరి అత్తసిము బిహి. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం, నాకు ఒక మాట ఏదైనా నేర్పించండి, ఆ మాటపై నేను స్థిరంగా ఉండటానికి, ఆ తర్వాత ఇంకెవ్వరికి ఏ విషయం కూడా అడగవలసిన అవసరం ఉండకూడదు నాకు, అటువంటి మాట ఏమైనా నేర్పించండి. ఏమంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూడండి. ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కుల్ రబ్బిల్లా కుల్ రబ్బి అల్లాహ్, నువ్వు చెప్పు నా ప్రభు అల్లా అని. కుల్ రబ్బి అల్లాహ్ సుమ్మస్తకిం, ఆ తర్వాత దానిపై స్థిరపడిపో. అదే మనం ఖురాన్ యొక్క ఆయత్లో విన్నాం కదండి, నా ప్రభు అల్లా అని చెప్పి ఎవరైతే నమ్ముకుంటారో దానిపై స్థిరపడి ఉంటారో వారికి దైవదూతలు వారి కోసం దిగి వారికి శుభవార్తిస్తారు. భయపడవద్దు, బెంగపడవద్దు, అల్లా సుబ్హానహు వతఆలా స్వర్గం గురించి వాగ్దానం చేస్తున్నాడని చెప్పి. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అదే విషయం చెప్పారు. ఇక చివరి ఆయత్ చెప్పి నేను ముగిస్తున్నాను. అల్లా సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు? వమా హువ బిఖౌలి షైతాని రజీం ఫైన తజ్హబూన్ ఇన్ హువ ఇల్లా జిక్రుల్ లిల్ ఆలమీన్. దేంట్లో ఉంది? సూర్య తక్వీర్ ఎనభై ఒకటో సూరాలో ఆయత్ నంబర్ ఇరవై ఏడులో అల్లా ఏమంటున్నారు? వమా హువ ఇల్లా జిక్రుల్ లిల్ ఆలమీన్ వమా హువ వమా హువ బిఖౌలి షైతాని రజీం ఫఐన తజ్హబూన్ ఇన్ హువ ఇల్లా జిక్రుల్ లిల్ ఆలమీన్. ఇది మరింకేమీ కాదు, సకల లోకవాసులకు ఒక చక్కటి హితబోధ. ఖురాన్ సకల లోకవాసులకు, కేవలం అరబ్బులకు కాదు, కేవలం ఒక జాతి ప్రజలకు కాదు, సమస్త లోకవాసులకు ఖయామత్ వరకు, తీర్పు దినం వరకు, యుగాంతం వరకు ఎంతమంది అయితే వస్తారో వారందరి కూడా కూడా ఒక చక్కటి హితబోధ. ఆ తర్వాత అల్లా ఏమంటున్నారు? లిమన్ షా మిన్కుమ్ అయ్యస్తఖీం, మీలో ఎవరికిష్టమైతే వారు దీనిపై స్థిరంగా ఉండొచ్చు, ఇందులో బలవంతం ఏమీ లేదు. ఇన్ హువ ఇల్లా జిక్రుల్ లిల్ ఆలమీన్, ఇది సమస్త లోకవాసులకు ఒక జ్ఞాపిక, ఒక హితబోధ అల్లాహ్ వైపు నుండి, ఒక సందేశం అల్లాహ్ వైపు నుండి. లిమన్ షా మిన్కుమ్ అయ్యస్తకీం, మీలో ఎవరికిష్టమైతే వారు దీనిపై స్థిరముగా ఉండవచ్చు, బలవంతం ఏమీ లేదు, అందరూ ఉండాలని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. ఇష్టమైన వారు దీనిపై స్థిరంగా ఉండవచ్చు. ఇది ఒక సన్మార్గము, అత్యంత సన్మార్గము, జన్నతు స్వర్గానికి వెళ్ళే మార్గము, అల్లాహ్ వద్దకు చేరే మార్గము. మీలో ఎవరికి ఇష్టమైతే వారు దీనిపై స్థిరంగా ఉండవచ్చు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు. అల్లాహ్తో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ దాన్ని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ ఎహ్దిన సిరాతల్ ముస్తకీమ్ అని నిత్యం మీతో మేము అడుగుతున్నాము. అల్లా నీవు మాకు సన్మార్గాన్ని ప్రసాదించు, సుస్థిరమైనటువంటి మార్గాన్ని ప్రసాదించు, నీ ఆజ్ఞల ప్రకారము మేము స్థిరంగా ఉండి ఉంటూ జీవించే భాగ్యం ప్రసాదించు. మా ప్రభు అల్లా అని చెప్పి నమ్ముకున్న తర్వాత దానిపై స్థిరంగా ఉండే భాగ్యం మాకు ప్రసాదించు. అల్లా స్వర్గపు శుభవార్త మాకు ప్రసాదించు దైవదూతల ద్వారా. అల్లా మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు, జహన్నం నుండి మమ్మల్ని రక్షించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతు ఫిల్ ఆఖిరతి హసనతు వకినా అదాబన్నార్. రబ్బనా హబ్ లనా మిన్ అజ్వాజినా వ జుర్రియాతినా కుర్రత ఐన్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.